అడవుల జిల్లాలో స్మగ్లింగ్ చిక్కడు దొరకడు అన్నట్టు సాగుతోంది. ఎవరికీ అనుమానం రాకుండా కొత్త కొత్త తెలివితేటలు ఉపయోగిస్తున్నారు కేటుగాళ్లు. కవాల్ టైగర్ జోన్ నుంచి సాగుతోన్న కలప అక్రమ రవాణాపై ఓ రిపోర్ట్.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఊరికో పుష్ప పుట్టుకొస్తున్నాడు. ఈజీ మనీ కోసం కలప స్మగ్లింగ్ ఎంచుకుంటున్నారు. అక్రమ రవాణాలో ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్. కొందరు గిఫ్ట్ ప్యాక్స్లా అట్టపెట్టెల్లో తరలిస్తుంటే మరికొందరు ముక్కలుగా కోసి అనుమానం రాకుండా సరిహద్దులు దాటించేస్తున్నారు. జిల్లాలో నాణ్యమైన టేకు కలప దొరుకుతుండడంతో అక్రమార్కుల కన్నుపడింది. రాత్రి వేళల్లో అడవుల మీద పడి హరితవనాన్ని సర్వనాశనం చేస్తున్నారు. పచ్చని చెట్టు కనిపిస్తే చాలు తమ గొడ్డళ్లకు పదును పెడుతున్నారు. ముందు రోజు ఏపుగా కనిపించే చెట్టు మర్నాడు చూస్తే మాయమైపోతోంది. ఇటీవల అటవీశాఖ దాడుల్లో శ్రీరాంపూర్లోని విస్తరాకుల తయారీ కేంద్రంలో భారీగా కలప దుంగలు బయటపడ్డాయి. పాత నేరస్తులు ఇలా చెట్లను నరికి గృహ నిర్మాణ అవసరాలకు సరఫరా చేస్తున్నట్లు తేలింది. ఆదిలాబాద్తో పాటు నిర్మల్, మంచిర్యాల, కొమురంభీం జిల్లాల్లో ఎక్కడ చూసినా దొంగలే దొంగలు. నిర్మల్ జిల్లా ఖానాపూర్ అటవీ ప్రాంతంలో పెద్ద పెద్ద టేకు చెట్లను మాయం చేశారు. స్మగ్లింగ్ వెనుక కొన్ని చోట్ల అటవీ అధికారుల హస్తం కూడా ఉందన్న ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికైనా సీరియస్గా దృష్టి పెట్టకపోతే విలువైన అటవీ సంపద కనుమరుగవడం ఖాయం.